Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీ ముందుకు లో బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇదే వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. G+1 pent house ఉంటుంది. 132 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూశాకే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు. వెస్ట్ ఫేసింగ్లో 132 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. 2300 SFT వస్తుందండి. 132 square yards, 2300 SFT built up area వస్తుంది. సెట్ బ్యాక్స్ కూడా చూసుకోవచ్చు. G+2 permission ఉందండి దీనికి. 1,10,00,000 చెప్తున్నారు. 1 CR 10 lakhs quote చేస్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ వస్తుంది. జస్ట్ 20% 20 lakhs pay చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. ఫుల్ వుడ్ వర్క్ ఉంటుందండి హౌస్ మొత్తం. లైట్లు, ఫ్యాన్లు కూడా ఉంటాయి. ఇమీడియట్ రెంట్కి ఇచ్చుకోవచ్చు మీరు. ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. G+1 pent house అండి, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందండి. చాలామంది అడుగుతుంటారు రోడ్కి దగ్గరలో ఉంటే చెప్పండి హౌసెస్ అని. జీరో ట్రాఫిక్ అండి. లొకేషన్ వచ్చేసి కొల్లూరు నందిగామలో లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ నుంచి IT employees కానీ ఎవరికైనా కంపెనీ చేసే వాళ్ళకి కానీ అందరికీ కూడా ఫ్రీ ట్రాఫిక్ ఉంటుందండి. కొంచెం ఒక 3 BHK కాస్ట్లోనే మీకు ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది. 1,10,00,000. మంచి కమ్యూనిటీలో ఒక 3 BHK కొనాలంటే కూడా మినిమం ₹1 కోటి అవుతుంది. ఆ ప్రైస్లోనే మీకు ఒక G+1 pent house, మీరు ఒక ఫ్లోర్లో ఉన్నా కూడా పై ఫ్లోరు దానిపైన పెంట్ హౌస్ రెంట్కి ఇచ్చుకునే విధంగా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK, ఆ పైన 2 BHK, దానిపైన పెంట్ హౌస్ 1 BHK విధంగా ప్లాన్ చేశారు. 2300 SFT built up area వస్తుంది. లొకేషన్ వచ్చేసి మీరు గూగుల్ చేసుకోవచ్చు, కొల్లూరు నందిగాం. ఇక్కడ చాలామంది IT employees కూడా ఉంటారు. అపార్ట్మెంట్ కాస్ట్లోనే ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. ప్రశాంతమైన లొకాలిటీ ఉంటుంది, పీస్ఫుల్ లొకాలిటీ ఉంటుంది, జీరో ట్రాఫిక్ ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా కూడా. ఈ ఫ్లోర్లో 2 BHK వస్తుంది. కింద 2 BHK, ఇది పైన పెంట్ హౌస్ 1 BHK విధంగా ప్లాన్ చేశారు. ఆల్రెడీ ఈ ఫ్లాట్ రెంట్కి ఇచ్చారు, సో మీరు కంటిన్యూ కూడా చేసుకోవచ్చు. వుడ్ వర్క్ ఉంటుంది, ఫాల్ సీలింగ్ చేపించలేదు, లైట్స్ ఫ్యాన్స్ ఉంటాయి. జస్ట్ 20 lakhs pay చేస్తే సరిపోతుంది. మిగతాది మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. 80% లోన్ వస్తుంది. జీపీ పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేశారు. G+2 permission ఉంది. ఫుల్ వుడ్ వర్క్ ఉంటుంది, చూడొచ్చు. కంప్లీట్ వీడియో చూడండి, చూసాకే కాల్ చేయండి. మీ property కూడా మీరు ఏమైనా సెల్ చేయాలనుకుంటే, ప్రమోట్ చేయాలనుకుంటే కూడా మన ఛానల్లో సెల్ చేస్తాం, ప్రమోట్ కూడా చేస్తాము. డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్. ఇంకా లో బడ్జెట్ properties చాలా ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది pent house, full open area ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏరియా మాత్రం మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. మెయిన్ వచ్చేసి 1,10,00,000, 1 CR 10 lakhs quoting, negotiable price, 80% bank loan, 132 square yards west facing house, G+1 pent house, Kollur Nandigama location. Complete details కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోవచ్చు. ప్రమోషన్ కోసం కూడా డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకుంటాము. చూస్తున్నారు కదా, కంప్లీట్ వుడ్ వర్క్ ఉంటుంది హౌస్ మొత్తం. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.